Super star Mahesh Babu నిజంగానే మైండ్ బ్లాంక్ అయ్యే నిర్ణయం తీసుకున్నాడు. ఏ విషయంలో పూర్తిగా అంటే పూర్తిగా మ్యాన్ ఆఫ్ మాసెస్ రూట్ లోనే నడుస్తున్నాడు. మొన్నటి వరకు రాజమౌళితో పాన్ వరల్డ్ మూవీ చేస్తున్నాడు. తర్వాత ఏంటి అన్నారు. ఎందుకంటే జక్కనతో పాన్ వరల్డ్ హిట్ పడ్డాగా పెరిగిన ఇమేజ్ మార్కెట్ కి తగ్గట్టు మరో సాలిడ్ మూవీ ఏం చేస్తాడు? తనకి ఆ రేంజ్ హిట్ ఇచ్చే సీన్ ఉన్నా బ్యాచ్ ఎవరనే ప్రశ్నలు ఎదురయ్యాయి. ఇంకా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ పూర్తి కాలేదు, రిలీజు కాలేదు. అప్పుడే ఈ ప్రశ్న మహేష్ బాబుని భయపెట్టింది. కానీ తనే ఆ ప్రశ్న భయపడే సమాధానం రెడీ చేసుకున్నాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా ఐదు సమాధానాలు రెడీ అయ్యాయి. ఈ విషయంలో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్ లానే డేర్ చేసి చాలా బోల్డ్ డెసిషన్ తీసుకున్నాడు. మైండ్ బ్లాంక్ చేసేందుకు సాలిడ్ గానే అడుగులేస్తున్నాడు. ఒక్క నిర్ణయం విలువ పదివేల కోట్లంటే ఇండస్ట్రీ షేక్ అయ్యేలా ఉంది.
సూపర్ స్టార్ మహేష్ బాబుతో రాజమౌళి తీస్తున్న ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ మూవీ కథకి రిపేర్లు మొదలయ్యాయి. మూడవ షెడ్యూల్స్కి షూటింగ్ తర్వాత ఏమనిపించిందో కానీ హీరో పాత్ర కథల్లో చాలా సీన్లు రీరైట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు తీసిన మూడు షెడ్యూల్స్ షూటింగ్లో చాలా సీన్స్ని రీషూట్ చేయబోతున్నారు. ఓ రకంగా ఎస్ఎస్ఎంబి ఇరవై తొమ్మిదవ మూవీ షూటింగ్ మళ్ళీ మొదలు కాబోతున్నట్టే. పాన్ వరల్డ్ రేంజ్లో అటాక్ చేయబోతున్నారు. కాబట్టి నష్టం కలిగించే ఏ చిన్న అవకాశం లేకుండా పర్ఫెక్షన్ కోసం రాజమౌళి ఇలా చేస్తున్నాడు. సో బాహుబలి త్రిబులార్తో తానేంటో ప్రూవ్ అయింది. కాబట్టి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్తో కూడా పాన్ వరల్డ్ లెవెల్లో దుమ్ము దులిపేస్తాడనే నమ్మకం అందరిలో ఉంది. అది సమస్య కాదు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తర్వాత మహేష్ పరిస్థితి ఏంటన్న ప్రశ్నకి మైండ్ బ్లాంక్ అయ్యే సమాధానం ఇస్తున్న సూపర్ స్టార్ స్ట్రాటజీనే ఇండస్ట్రీని షేక్ చేస్తుంది. ఒకటి రెండు కాదు, ఏకంగా ఐదు సినిమాలకు అన్అఫీషియల్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశాడు మహేష్ బాబు. ఇది నిజంగా చాలా బోల్డ్గా తీసుకున్న డేరింగ్ స్టెప్. ఎవరైనా రాజమౌళితో సినిమా తీస్తే ఆ హీరో సాలిడ్ బ్లాక్ బస్టర్ వస్తుంది. తర్వాత మాత్రం ఏ సినిమా చేసినా అవి అంచనాలు అందుకోలేక ఫ్లాప్ అవుతుంటాయి. ఆ సెంటిమెంట్ని దేవాతో ఎన్టీఆర్ బ్రేక్ చేసేసరికి తన దారిలో నడవాలని ఫిక్స్ అయినట్టున్నాడు మహేష్ బాబు. అందుకే ఒకేసారి ఐదు ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ తర్వాత ముప్పైవ మూవీ కూడా రాజమౌళినే మరో కథతో కమిట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ అనౌన్స్మెంట్ మహేష్ బాబు బర్త్డేకి వస్తుందా లేదా అనేది తేలట్లేదు. ఆ తర్వాత కూడా మహేష్ బాబు మత్తిపోగొట్టే కమిట్మెంట్స్తో షాక్ ఇస్తున్నాడు. ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ థర్టీ రాజమౌళితో, ఆ తర్వాత లోకేష్ కనకరాజుతో ఒక సినిమా, ఆ వెంటనే సందీప్ రెడ్డితో మరో ప్రాజెక్ట్ కన్ఫర్మ్ చేసుకున్నాడు. ఈలోపు రామ్ చరణ్తో మూవీ, బన్నీతో కుదిరే పుష్ప త్రీని పూర్తి చేసి మహేష్ బాబు కోసం అవైలబుల్గా ఉండాలనేది సుకుమార్ ప్లానింగ్. ఈ ముగ్గురు దర్శకులు మహేష్కి బేసిక్ స్టోరీ లైన్ చెప్పి గ్రీన్ సిగ్నల్ తెచ్చుకున్నారు. ఇక మిగిలింది ప్రశాంత్ నీల్. తన స్టోరీ లైన్ కూడా నచ్చే మహేష్ ఓకే చేశాడట. అంటే ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ చేస్తూనే thirty, thirty one, thirty two, thirty three, thirty four ఇలా వరుసగా ఐదు ప్రాజెక్టులని ముందే కన్ఫర్మ్ చేస్తున్నాడు మహేష్.
ఎలాగూ రాజమౌళి సినిమా పూర్తయ్యేసరికి రెండున్నరేళ్ల టైం పడుతుంది కాబట్టి ఈలోపు కమిట్ అయిన ఐదు సినిమాల దర్శకులు అప్పుడప్పుడు కథలో ప్రోగ్రెస్తో తనని కలవటం, మార్పులు చెప్పడం, ఫైనల్గా తను ఫ్రీ అయ్యే సమయానికి ఆ కథలు రెడీ అవ్వడం జరుగుతుంది.